ఆసరా కార్యక్రమంలో ఆసక్తికర అభ్యర్థనలు చేసిన TEKKali వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి. ఇంటా బయట ఓడిపోయాను, కుటుంబంలో గొడవలతో ఒంటరిగా బ్రతుకుతున్నాను, కేవలం రాజకీయం కోసమే ఆస్తులు పోగొట్టుకుని అప్పుల పాలై బ్రతుకుతున్నాను. గత 4 దఫాలుగా చాలా తక్కువ ఓట్లతో ఓడిపోతున్నాను. ఇటు వ్యాపార పరంగా రాజకీయ పరంగా ఏమీ సాధించలేకపోయా. అక్కలు చెల్లెమ్మలు, ఈ ఒక్కసారి మీరందరూ నన్ను ఆదరించండి ప్లీజ్. దయచేసి మీ ఓట్లతో నన్ను తిలక్ను గెలిపించండి ప్లీజ్ అంటూ TEKKali ఆసరాలో ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ ప్రాధేయపడ్డారు దువ్వాడ శ్రీనివాస్.
4 సార్లు ఎమ్మెల్యేగా చేశాను. ఒకసారి ఎంపీ, 3 సార్లు ఎమ్మెల్యేగా. తిలక్ 2 సార్లు పోటీ చేశాడు. పోటీ చేసినా ఓడిపోతున్నాం. ఓటమికి గెలుపుకి 3000 తేడా ఉంటుంది. వాళ్ళ రౌడీయిజం, గూండాయిజం, రిగ్గింగులతో మా మీద విజయం సాధిస్తున్నారు. నిజాయితీగా మీరందరూ మాకు ఓటు వేస్తున్నారు. అమ్మా, నేను ఒక్క మాట మీకు అడుగుతున్నాను. నేనైతే చాలా కష్టాల్లో ఉన్నాను. 25 సంవత్సరాలు రాజకీయాల కోసం నా జీవితాన్ని పెట్టాను. కొన్ని కోట్ల రూపాయలు కోల్పోయాను, అప్పుల పాలైపోయాను, కుటుంబంలో కూడా గొడవలు పడిపోయినాను, చాలా ఇబ్బందుల్లో పడిపోయినాను, ఒంటరినైపోయినాను. ఏ స్థితి లేక దిక్కుమాలిన స్థితిలో అప్పుల మధ్య నలిగిపోతున్నాను. జీవితంలో సగభాగం వ్యాపారాల కింద పెట్టలేదు, సంపాదన కింద పెట్టలేదు, రాజకీయాల కింద పెట్టి జీవితం అంతా కోల్పోయాను. నాకైతే ఏదో సాధించాలి, సంపాదించాలని లేదు. నేను లంచం తీసుకోను, అవినీతి చేయను, భూ కబ్జాలు చేయను. ఇన్ని సంవత్సరాలు కష్టపడిన దానికి మీకు సేవ చేయాలి, టెక్కలిని అభివృద్ధి చేయాలి, టెక్కలిని ఉన్నత స్థాయిలో నిలబెట్టాలి అన్నదే ఒకే ఒక్క నా కోరిక. ఆ కోరికని మీరందరూ మన్నించాలని ఒకే ఒక్కసారి మీరందరూ చేయి చేయి కలిపితే మీదొక ప్రభంజనం. ప్రతి చెల్లమ్మ చేయి చేయి కలిపితే 4000 ఓట్లు, 4 ఓట్లు వేయగలరు. మీరు ఒక్కొక్కరు నాలుగు ఓట్లు వేస్తే మీరు TEKKali మండలం ఎంతమందో తెలుసా? 16,000 మంది. మిగతా 4 మండలాలు కలిపి ఎంతో తెలుసా? 65,000 మంది. 65,000 మంది చేయి చేయి కలిపితే ఒక్కొక్కరు 4 ఓట్లు వేస్తే ప్రతిపక్ష నాయకుడు అడ్రస్ లేకుండా మీ ఊపిరి గాలికి ఎగిరిపోతాడని తెలియజేస్తున్నారు. దయచేసి అమ్మ చెల్లెమ్మలారా, అక్కలారా, చేయి చేయి కలపండి. ఒక్కసారి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి, ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి నన్ను తిలక్ని గెలిపించండి అని మీకు కోరుతున్నాను.